వ్యాపారం మంచిగా జరిగినా జరగకపోయినా రూమ్ rent మాత్రం కరెక్ట్గా ఇచ్చేయాలి మామ ఓనర్కి. మన MMS లో స్టాక్ ఈసారి చాలా తగ్గింది కాబట్టి మన షాపుకి కావాల్సిన స్టాక్ మొత్తం ఒక పేపర్ పైన అయితే రాసుకుంటున్నా మామ. ఈసారి నేనైతే చెన్నైకి వెళ్ళను, ఫోన్ చేసి ఈ లిస్ట్ మొత్తం చెప్పేస్తా వాళ్ళకి. డబ్బులు వచ్చి ఫోన్ పేలో పంపిస్తా. చెన్నై వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్ లారీలో మన స్టాక్ మొత్తం పంపించేస్తారు. ఈ రోజు మన షాప్ కి కరెంట్ బిల్ కూడా కట్టాలి. ఒక నెలకి కనీసం 20 నుండి 23 యూనిట్లు అయితే కాలుతుంది. ఎన్ని యూనిట్లు కాలితే అంత డబ్బు తీసుకుని వెళ్ళి రూమ్ ఓనర్ కి అయితే ఇచ్చేయాలి. దాంతో పాటు మన షాప్ ముందరైతే ప్రతిరోజు రూమ్ ఓనర్ వాళ్ళు ఏం చేస్తారంటే నీళ్లు చల్లి క్లీన్ చేస్తారనమాట. దానికి ఎక్స్ట్రాగా ఒక 200 డబ్బులు అయితే ఇస్తున్నా నేను. కువైట్ లో ఉన్నప్పుడు నా లైఫ్ వేరే విధంగా ఉండింది మామ. నా వంట నేనే చేసుకునేవాడిని. చేసుకున్న వంట బాగున్నా బాగాలేకపోయినా గమ్మున తినేవాడిని. ఒక్కొక్కసారి వంట చేసుకోకుండా పస్తులుండేవాడిని, లేదంటే బ్రెడ్ తినేవాడిని. కానీ ఈ రోజు మా అమ్మ మధ్యాహ్నం తినడానికి ఏం తీసుకొచ్చిందో చూడండి. వంకాయల కూర, డ్రై మటన్, దాంతో పాటు లాస్ట్ లో తినడానికి పెరుగు.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
సాయంత్రం నమాజ్ చదువుకొని మసీదు నుండి బయటకు వచ్చా మామ. మా నాన్న దగ్గర పనిచేస్తున్న ఒక అన్న నా కోసం ఒక బ్యాగ్ తీసుకొచ్చాడు. బ్యాగ్ లోపల మా అమ్మ ఒక ఫ్లాస్క్, దాంతో పాటు ఒక చిన్న డబ్బా ఇచ్చింది. దాంట్లో ఏముంది చూద్దాం రండి. ఫ్లాస్క్ లో అయితే కాఫీ ఉంది. కాఫీ కాదు ఇది, హార్లిక్స్. ఈ డబ్బాలో అయితే ముందిరి రస్క్ అన్నమాట. ముందిరి అంటే అదే అన్న కాజు రస్క్. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఒక్కడిని తింటే ఏం బాగుంటుంది చెప్పండి. మన ఫ్రెండ్ మదన్ ఉన్నాడు కదా, ఆయనకైతే ఫోన్ చేశా, రాబ్బా రా నీకోసమే ఇది. నేను ఒక్కడిని తింటే అట్ట, నేను పోతే నువ్వు కూడా పోవాలి నాతో పాటు అనే ఒక కాన్సెప్ట్ అన్నమాట మా ఇద్దరిది. నా వీడియోల ద్వారా నన్ను అభిమానిస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much మావ. ఎన్నిసార్లు thanks చెప్పినా మీకు తక్కువే. కువైట్ లో ఉన్నప్పుడు మాత్రమే సపోర్ట్ చేస్తారనుకున్నా, కానీ ఇండియాకి వచ్చిన తర్వాత కూడా మీ సపోర్ట్ అయితే అస్సలు ఆగలేదు. ఇంకా ఈ పాత వస్తువులు అయితే ఒక కస్టమర్ తీసుకుని వచ్చి ఇచ్చేసి కొత్త వస్తువులు అయితే తీసుకుని వెళ్ళినారు, అంటే ఎక్స్చేంజ్ చేసుకున్నారు అనమాట. కాబట్టి ఇంకా షాప్ లో ఈ పాత వస్తువులు ఉంటే బాగోదు కదా, అందుకే ఈ గోతంలో అయితే వేసుకున్నా. ఇంకా షాప్ క్లోజ్ చేసేసి ఇంటికి అయితే వెళ్తున్నా మామ. మామ ఈ రోజు నా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి మామ. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి మామ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.